అన్న అట్టే ఉన్నా, అట్టే ఉన్నా. వెంకటేశ్వర అన్న కొంచెం వెనక్కి.
కూడా తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఆ సరస్వతి తల్లికి వారు అర్పిస్తున్నటువంటి అక్షర తిలకానికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అటువంటి ప్రత్యేకమైనటువంటి విలక్షణమైనటువంటి అధికారి, పనిని ప్రేమించే అధికారి, ఆయన హృదయపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదే మాదిరి మున్సిపల్ కమిషనర్ గారు గంగా ప్రసాద్, న్యాయవాది, Rotary Club founder member lawyer Sudhakar Reddy గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా పట్టణ తెలుగుదేశం అధ్యక్షులు రమేష్ అన్నని, ఒక యోధుడు, ఒక యుద్ధంలాగా తన పనిని నిర్వహించేవాడు, 10 మందిని కలుపుకొని ఒక మంచి కోసం పరితపించే వ్యక్తి. ఆయన విచ్చేయడం మాకెంతో సంతోషం, గర్వకారణం. వారిని హృదయపూర్వకంగా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. అదే మాదిరి ఏజీ కిషోర్ గారు, యూత్ టీడీపీ అధ్యక్షులుగా ఉన్నటువంటి టీడీపీ పార్టీకి సంబంధించిన నాపా మునిరాజాన్ని కూడా హృదయపూర్వక గౌరవనీయులు మార్గదర్శి ఉత్సాహానికి
వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని.
ఆకుతోట రమేష్ గారికి తరపున ఆహ్వానం పలుకుతున్నాను.
ప్రధాన ఉపాధ్యాయులతో కానీ మా ఉపాధ్యాయులతో కానీ రోజువారీ ర్యాలీ జరుపుకుంటూ ఆ తల్లిదండ్రులతో కలుసుకుంటూ ప్రతి బిడ్డలో రెసిడెన్స్ పాఠశాల అన్ని ముట్లో చేయగలిగినటువంటి తన జీవితాన్ని
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దివ్య ఆశీస్సులతో, విద్యాశాఖ మంత్రి మన లోకేష్ గారి ఆశీస్సులతో మన చిన్నారులు పూర్తి స్థాయిలో సంతృప్తి పరిచే విధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ టీచర్లందరూ కూడా ఎంతో సంతోషంతో.
సార్ ఒకసారి చూడండి.
ఆయన చల్లని ఆశీస్సులు మాకు వెనక నుంచి నడిపిస్తూ.
MLA గారు చిన్నప్పుడు డాక్టర్ అవ్వాలనుకున్నారు, డాక్టర్ అయ్యారు. ఎమ్మెల్యే అవ్వాలనుకున్నారు, ఎమ్మెల్యే అయ్యారు. అదేవిధంగా మీరందరూ కూడా ఒక టార్గెట్తో, ఒక టార్గెట్ని అచీవ్ చేసుకునే దాంట్లో ఒక డిసిప్లైన్తో పనిచేస్తే మీరందరూ కూడా మంచి స్థాయికి వెళ్తారు. ఈ పని మన వల్ల కాదు, ఇది మనం చేయలేమనే ఆలోచన మీలో ఉండకూడదు. ఎప్పుడు ఒక డేర్ టు డ్రీమ్, మీరు కలలు. ముఖ్యంగా మన సూళ్లూరుపేట తొలి మహిళా శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి నమస్కారం. ఆర్డీఓ గారికి.
ముఖ్య అతిథిగా విచ్చేసిన మన సూళ్లూరుపేట మొట్టమొదటి మహిళ ఎమ్మెల్యే గారు మరియు విజయశ్రీ గారికి, డాక్టర్ విజయశ్రీ గారు, ఆర్డీఓ గారికి, తెలుగుదేశం పార్టీ పెద్దలు లాయర్ సుధాకర్ రెడ్డి గారికి, ఈ మహిళా స్కూల్లో మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కిట్స్ పంపిణీ కార్యక్రమాన్ని, అది ఒక పెద్ద ఆయుధం చదువు అనేది. మీరందరూ పర్ఫెక్ట్గా చదువుకుంటే ఎంతో మంచి ఉద్యోగాలు వస్తాయి. మహిళలందరూ, ఆడపిల్లలు ఇప్పుడు రాష్ట్రంలో మొట్టమొదట ప్రతి ఏ ఎగ్జామ్స్లో కూడా ముందు మీరే ఉంటున్నారు. కాబట్టి పిల్లలందరూ, ఆడపిల్లలందరూ చదువు మీద ఎక్కువ దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాను. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చట్టం ప్రకారం వాళ్ళని శిక్షిస్తారని చెప్పారు. పిల్లలు ఏ విధమైన భయభ్రాంతులతో చేయబడలేదు. చిన్న చిన్న హీటీజులు కానీ మన బిడ్డల మీద ఎవరైనా బయట వాళ్ళు కానీ ఏదైనా అంటే మీరు ప్రిన్సిపాల్కి ఇవ్వండి. దాని ద్వారా మేమందరం కూడా మీకు సహకరిస్తాం. కష్టపడి చదివి.
ముందుగా ఎవరిని గౌరవించుకోవాలి? ఎవరమ్మా? తల్లిదండ్రులు గౌరవించుకోవాలి. కాదు, నేనేమంటానంటే first of all you respect yourself. నేను బాగా చదువుకుంటాను, నా తల్లిదండ్రులకి నా గురువుకి పేరు తెస్తానని you should respect yourself. Every person should respect themselves. వాళ్ళెవరు, నేను ఇక్కడ ఉన్నాను, నేను కష్టపడి చదివచ్చాను కాబట్టి ఇక్కడ ఉన్నాను, నాకు జన్మనిచ్చారు కాబట్టి తల్లిదండ్రులకి రుణపడి ఉన్నాను, విద్యని అందించారు కాబట్టి నా టీచర్లు నేను I bow. Even now నా టీచర్ కనబడితే వాళ్ళ కాళ్ళకి నమస్కారం పెడతాను. అది మన సంస్కృతిలో భాగం. So we respect our teacher.
We love our parents, okay, we love our fellow man కదా. మీ పక్క వాళ్ళని మీరు మనిషిగా గుర్తించకపోతే అసలు మనిషి అన్నదానికి అర్థం లేదు.
వేదికను అలంకరించిన తెలుగుదేశం నాయకులకు, ప్రిన్సిపల్ గారికి, ఆర్టీఓ గారికి, స్కూల్ యాజమాన్యం అందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి, అలాగే పిల్లలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీకు అందరూ చెప్పారు, కష్టపడి చదువుకొని మంచి ఎత్తుకు ఎదగాలని మన ప్రభుత్వం మీకు అన్నీ అందిస్తుంది. స్కూల్ కిట్స్ కానీ, సఫిషియంట్ స్టాఫ్ కానీ, మీకు కావాల్సిన బుక్స్, బ్యాగ్స్ అన్నీ అందిస్తున్నారు. సో పిల్లలందరూ మంచిగా చదువుకొని ఎత్తుకు ఎదగాలని ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తున్నారు. అలాగే పిల్లలందరూ పేదవాడిగా పుట్టడం మన తప్పు కాదు, పేదవాడిగా మరణించడం తప్పు అని బిల్ గేట్స్ గారు అన్నారు. దాన్ని అధిగమించడానికి మన దగ్గర ఉన్న ఆయుధం చదువు మాత్రమే. కాబట్టి పిల్లలందరూ కష్టపడి చదువుకొని ఎత్తుకు ఎదగాలని కోరుకుంటున్నాను. అలాగే మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు చదువుకోవాలని, బిడ్డలు ఎత్తుకు ఎదగాలని పెద్దపీఠం వేశారు. అందుకే ఇంట్లో ఉన్న ప్రతి బిడ్డకి 15,000 చొప్పున ఇచ్చి పిల్లలందరూ స్కూల్కి వెళ్ళి చదువుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. అది మేనిఫెస్టోలో రిలీజ్ చేశారు. తప్పకుండా అది త్వరలోనే అమల్లోకి వస్తుంది. అలాగే కలలకు రెక్కలు అని ఒకటి రిలీజ్ చేశారు. దానివల్ల చదువుకున్న ప్రతి ఒక్కరూ ఉద్యోగాలు చేసుకునే అవకాశం దొరుకుతుంది. సో పిల్లలందరికీ ఆల్ the best. మంచిగా చదువుకొని మీ కలలు సాకారం చేసుకోవడానికి, ఎత్తుకు ఎదగడానికి అందరికీ ఆల్ the best తెలియజేస్తున్నా. అలాగే చదువుతో పాటు బయటకు వెళ్ళిన గర్ల్స్కి మనకు చాలా ఎదుర్కొంటాం. అశోక్ రమేష్ గారు చెప్పినట్టు మనకు ఈవ్ టీజింగ్ లాంటివన్నీ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ స్ట్రాంగ్గా ఉండాలి, స్ట్రాంగ్గా ఎదుర్కోవాలి. ఏదొచ్చినా మనం పెద్దవాళ్ళకి చెప్పడమే కాదు, మనకు మనం సెల్ఫ్ డిఫెన్స్ కూడా నేర్చుకోవాలి. ఆడపిల్లలందరూ స్ట్రాంగ్గా నిలబడాలని కోరుకుంటున్నాను. అలాగే మీకు స్కూల్లో ఇంకా నిధులు రావడానికి నేను విద్యాశాఖ వాళ్ళతో సంప్రదించి ఖచ్చితంగా నిధులన్నీ రిలీజ్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అలాగే మీకు స్కూల్లో శానిటరీ కిట్స్ అందించే ప్రయత్నం కూడా చేస్తాము. సో గర్ల్స్ అందరూ స్ట్రాంగ్గా ఉండి, స్ట్రాంగ్గా నిలబడి మీ ఎయిమ్స్ని, మీ గోల్స్ని రీచ్ అవ్వాలని కోరుకుంటూ wish you all the best. Thank you.